పాకిస్తాన్కి ఇండియాకి మ్యాచా?
లక్ష వ్యూస్ అని పెట్టినాడా?
లైవ్ పెట్టబాకు.
మీరు లేరు నాకు తెలియదంత మాత్రమా? నేను నేచురల్ని వాటర్ని వాటర్ ఫ్లోని పెడుతున్నాను. నువ్వు లేదు దీంట్లో, ఎవరు లేరు. ఇదా ఫోటో గ్లాస్.
గురు నేను పడకూడదు, అట్ట కాదు, ఈ ఇది మొత్తం కాదు, ఫుల్ నేను ఉండకూడదు.
మీరు ఎవరు లేరు.
సరే సరే.
దా
వీడియోది మావా, వీడియోది. ఒక పక్క లైవ్, ఇంకో పక్క వీడియో షూటింగ్. ఆయన డిఓపి, ఆయన డైరెక్టర్, అని ఆయనే.
దా మోహన్,
ఈ పక్క ఈ పక్క ఈ పక్క పెట్టుకో,
మురళి ఉన్నాడు, తీస్తాడు రా, నీకేం కావాలి?
మురళి.
I am busy.
చేతిలో తేమ. వద్దు వద్దు, చాలు.
వద్దు, ఇక చాలు.
ఏనా కృష్ణుల్లో పనుకోరా.
నువ్వు ఇట్లా చేరు. ఇట్లా చేయి, నిదానంగా రా.
అట్టే పనుకోనా, అట్టే పనుకో.
జాగ్రత్త. నువ్వు ఇట్లా చేరు. ఇక్కడ
వచ్చేనా నాన్న? ఏం కాదు, మామూలుగా
నాకు చూడు,
కాలు తన్నుకో, బాగా బాగా పడుకో, తన్నుకో, బాగా పడుకో, పడుకో
అంటే జాగ్రత్త, కిందికి వెళ్తుంది, కిందకి అట్ట కాదు, నువ్వు నార్మల్గా ఉండాడే.
అంతే.
గురు వీడియో కదా, గురు వీడియోనే కదా,
బాగా పెట్టుకో చెయ్యి,
వీడియో ఫోటో తీసి వీడియో తీసి.
చెయ్యి బాగా పెట్టుకోరా తల కింద. ఏ సైడ్ గుండు.
వీడియో స్టార్ట్ చేయి గురు, వీడియో. ఏయ్ జాగ్రత్త వస్తుంది,
ఆ,
జాగ్రత్తలు.
లేదు లేదు, ఉండు.
పర్లేరా
తల కింద చేయి పెట్టుకో, చేయి పెట్టుకో తల కింద.
అంటే
అంటే అట్టే ఉండు,
వాడు
అట్టుండు.
ఇది దోసుకుపోతుంది.
అంతే.
ఓకేనా? నా కళ్ళు చూడన్నా.
ఏ తల పైకి ఇట్లుండు. మామని చూడు, మౌందర మామను. ఏ ఇప్పుడు చూడరా, నేల మూసాయి, నోరు మూసాయి. నా ఈ పక్కరానా? ఇట్లానా నీళ్లు పోతా
అవును అవును, తెలుసు తెలుసు తెలుసు. ఆ స్టిల్ ఒకసారి చూసా.
పడిపోతాం. అట్లే పడుకో, అట్టే పడుకో,
వీడియో వీడియోనే
అట్టే పడుకో. నేను చెప్పినట్టే పడుకో. ఆడ పెట్టు, ఇంకా తల కింద ఇంకా అక్కడ పెట్టుకో, తల పైకి పెట్టు. మౌందర మామని చూడు, ఇది పెట్టుకో.
ఏమైనా ఉంటావా రోజు నిలబడరా.
కాలు ఎట్లా పెట్టు, ఆ కాలు పొడుగ్గా పెట్టు. ఈ కాలు
ఇలాంటి వాటిలో ఈత కొట్టమని తగ్గించుకోవాలి.
చెయ్యి పై, తల పైకి ఎత్తు.
చూడన్నా,
నీళ్ళు ఇది ఇది పడుతుందనా?
ఐదున్నరకు వస్తే
బాగా పెట్టు, పైకి ఎత్తు తల, చెయ్యి పూర్తిగా పైకి.
గురు కొంచెము బెండ్ చేసి లో యాంగిల్ గురు, ఆ నీళ్ళంతా పడతా ఉండేది
అట్ట పెట్టురా తల.
మురళి
కనపడాలి. నువ్వు స్ట్రైట్ గానే
మొత్తం ఇది కూడా చూపిస్తా ఉన్నాను.
అట్టే ఉండు,
అంత అవసరం మళ్ళీ మనకి దీనికి కావాలి, నాకు షార్ట్కే కావాలి.
ఉండు రీల్ షార్ట్ కూడా కావాలి.
ఇదే తీసేదా?
నా ఈ నీళ్లు పడాలా.
ఈ బిట్ లాంగ్ కూడా కనపడాలి గురు.
ఆ తర్వాత నెక్స్ట్ అక్కడ కింద
ఇదో ఓకేనా?
నువ్వు కెమెరా అటు ఇటు కాదు తిప్పు మురళి, స్ట్రైట్ గానే పెట్టు.
పైన నీళ్లు పొడుగ్గా రావాలి కదా.
కెమెరా అటు ఇటు కానీ తిప్పు, స్ట్రైట్ గా పెట్టు.
ఏ పడిపోవు, తల కింద బాగా పెట్టుకో,
ఇట్లా
పాస్ చేసేసి ఫోన్ స్టడీగా
తల కింద బాగా పెట్టు, తల పైకెత్తు,
ఓకే ఓకే ఓకే,
పైకి నిలబెట్ట. అది
అంత హైట్ పెట్టురా తల. ఇట్నే పెట్టుకో అంతే. ఆ అది అటుండు.
అది
నోరు మొయ్యి, నోరు మొయ్యి.
వెళ్ళిపోతుంది.
మామని చూడు, మౌందర మామని చూడు అనా.
పోయేసి ఆడ డ్రెస్ మార్చుకోవాలి. వెళ్దాం. వస్తే మీరు నెక్స్ట్ ఆరు మీటర్లు బాగుందంటారు కదా, పైకి ఎక్కేస్తే
వీటికి రాను ఇప్పుడు. ఇది చూడు బాగా వస్తాను గురుగు అంతా.
ఇది కావాలి, చూద్దాం.
కింద నుంచి అయితే ఎక్కువ ఫ్లో వస్తానట్టు.
పట్టుకో
పట్టుకో.
జారిందంటే ముందు గ్రౌండ్ పట్టుకోవాలి.
పట్టుకోడా
జారిందంటే
మౌందర మామని చూడు.
ఇప్పుడు షార్ట్లని పూర్తిగా చూస్తా. షార్ట్లని
ఏడు పట్టుకోరా, ఏడ బాబు, ఏడు పట్టుకుంటే ఏడ బాబు.
ఇప్పుడు
నీళ్ళు పెట్టి బాగుంది.
చెయ్యి బాగా ఎత్తు, కొంచెం పైకి అంతే.
ఇటు పెట్టాం అనుకో, మొత్తం చిన్నది కనబడుతుంది, చిన్నది కనబడుతుంది వీడియో.
మౌందర
అక్కడ పోయి దగ్గర తీసి అనుకో పొడుగ్గా బాగుంటుంది.
ఏడు పట్టుకో, పట్టుకో.
ఒకసారి దాన్ని దీన్ని చూద్దాం.
ఈ ఫ్రేమ్ చూడు గురు ఒకసారి.
ఏ ఉండదు, చిన్నది తెలుస్తాడా, నోవు ఉన్నట్టుగా ఉంది.
ఆ వెనకాల అంతా కనపడదు.
అట్ట తీలే, అట్టే కొంచెం ముందుకు పో.
దీనికి ఇది ఒక యాంగిల్ చూద్దాం.
వాడి కాళ్ళు వరకే తీయ.
ఆ పడుకో, ముందు పడుకో.
ముందు పడుకో.
కాళ్ళు ఎట్లా తీయాయో
అంతే అంతే అట్లే ఉండు. అంతేనా?
కాళ్ళు స్ట్రైట్
స్ట్రైట్గా మామూలుగా అట్లా పడుకో.
అంతే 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 అంతే.
పట్టు పట్టి పట్టు పట్టి
చెవుల్లో నీళ్ళు మామూలుగా ఉండు.
పడుకో.
అంతే అంతే అంతే.
ఆ కాళ్ళు వరకే తీయ.
ఎడ పట్టించు, ఎడ పట్టించు, ఏ కమ్మి పట్టించు.
తమ్ముడు పట్టుకో పట్టుకో. అంతే.
అట్లే ఉండు.
కాలు వస్తుందా?
కాలు వరకే కొంచెం అట్టే
పడుతూ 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 జారిపోతాను చూడు. ఓ చూడు చూడు మోహన్, చూడు చూడు.
పాచులే పాచులే.
ఫోన్ వల్ల
కాళ్ళు నీట్గా తెచ్చుకో. ఫస్ట్ టీషర్ట్ తీసేయి, టీషర్ట్ తీసి కిందేసి కాలుతో తుడుచుకో. మళ్ళీ కాలు కట్టుకుని ప్యాంటుకి.
రారా
లైటింగ్ ఈ పక్కన నేను లైటింగ్ ఎట్లుందినా?
బాగుంది.
ఎట్లా ఎట్లున్నా ఎట్లు పోనా
లేదు లేదు,
లైటింగ్
ఇది చూడు సూపర్గా ఉంది. కూర్చో నాన్న, కూర్చో కూర్చో.
నా వల్ల కూర్చోరా. అప్పుడే లాగా పడతాను మళ్ళీ.
చెయ్యి కవర్ చెయ్యి కవర్ చేసేయాలి.
అయ్యా
అమ్మో పది ఫోటోలు ఒకటి
ఏం లేదు లేరా, ఇంటికి పోయి ఉన్నాం కదా.
మోహన్, పది ఫోటోలు తీసా.
అశోక్ అమ్మాయి బాడీ కడతా.
ఎక్కువ చేసాడు. ఇక్కడ చూస్తాను బాగా లాస్ట్ ఇస్తే బాగొచ్చు.
అయ్యే చెప్తారు ప్రముఖ ఉన్న వ్యక్తి తలకాయ ఐసీబీ పెట్టి అమ్మాయి బాడీ పెట్టారు.
ఆ పోదాం పోదాం. నువ్వు మామూలుగా మళ్ళీ లైట్ పోతుంది.
పదా లేయే
అక్కడ స్టార్ ఫ్రూట్ అన్నావు. అమ్మట్రా అంబా వీడు అని మనం బ్రేక్ చేయాలి.
పదమ్మా.
ఏంటిగా
ఏమంటే కింద పడతావు, జాగ్రత్త ఉందంటే.
రైట్ రా,
నానా ఈత బాగా కొట్టాక బాగా కొట్టాక డాన్స్ చేద్రా, ఈత కొట్టాను అడిగితే డాన్స్ చేస్తున్నాడు.
ఇట్లా చేయరా.
సూపర్.
ఆ కాన్సెప్ట్ నువ్వు చూడలే కదా.
ఇది
ఫస్ట్ బెలూన్ ఊది, మళ్ళీ బెలూన్ వద్దులే పక్కన పడేసి మళ్ళీ మామూలుగా ఊతాడన్న.
అవునా? ఫైవ్ మెంబర్స్ లైవ్లో ఉన్నారు, వన్ లైక్.
ఏ రా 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 ఇట్లా రా.
ఇసిరేసి అట్ట ఈత నేర్చుకోవాలా? హాయ్ ఫ్రెండ్, అయిపోయింది ఫ్రెండ్, నేను ఫ్రెండ్ పని. దా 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 దా.
బా బా బా
మ్యాక్సిమం ఈ ప్లేస్కి రావాలి అంటే ముళ్ళ పొదలలో దూరి రావాలా. ఆ పొదలు ఎలా ఉంటాయో చూపిస్తా. ప్రస్తుతానికి ఈ పొదలు చూసి తెలిసిపోతుంది. అయ్యో డాడీ ఉన్నారు, డాడీ కాదు మామ మీద ఇది కలర్ వా. అయ్యో భద్రం, జస్ట్ మిస్ తగిలింది జస్ట్.
నేను అప్పుడే ఏటి మీద ఫోన్ చేసినది వస్తా అదొద్దా చెప్తున్నానా?
ఈ పొదలలో దూరిపోవాల.
నాన్న దొరకదా?
Super super.
నాన్న దొరకదా?
ఇంత హైట్, ఇంత హైట్ ఎక్కాల. ఏమడి ఏమడి మళ్ళీ ఏదో ఒక హైట్. ఏమడి చూడు పొదలు వస్తున్నాం. ఇక్కడ బావి ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి, లేదంటే అవుట్. ఈ వానలు పడడం వల్ల చెత్త చెదరం బాగా బలిసిపోయినాయి. ఏమ్మా అప్పుడే మిస్ అవుతే అట్టే కోసిపోతాయి చూడ ముళ్ళు. ఏ నుంచి బీడు ఇటు వెళ్ళాలి ఈ పొదలోకి. వాన పడిన ఎఫెక్ట్ ఎలా ఉందో చూపిస్తాం చూడండి. బీడు పైరు చేయలేని విధంగా ఉంది, మొత్తమే వాటర్.
జగ్గా
వస్తున్నాడు
జగ్గా
దారి దారులు వేసుకుని దా అదేంది
జయేష్ బాబు ఏ జగ్గా
చూడు వాటర్ ఎట్టుందో.
ఇప్పుడు ఎక్కలేక ఇబ్బంది పడుతుండేవారు.
అయ్యో వస్తున్నాడు, డ్రెస్ వేసుకుంటున్నాడు.
ఏ జగా రండి.
ఈ నీళ్ళు ఎప్పుడు ఆరుతుందో, పైరు ఎప్పుడు చెయ్యాలో.
ఏం నీళ్ళు
ఆ?
అయ్యయ్యో తగిలిందా? పట్ట కొడుతుంది. అయ్యో వదిలి వచ్చేసారు దారి తెలియకుండా. టెంకాయ తోపు, చెరుకు తోట, ఇది మరదాము, అది నాటు. అన్నా రే ఇట్లా రా, దారిలో రా రా దారిలో రా.
ఏయ్ విక్రాంత్, అది ముండ్ల కంపరా, ఇటు రారా.
దో ఎడు చూడు ముళ్ళు, ఇక్కడ ముళ్ళు, అయ్యయ్యో ముళ్ళు చూడు ఎక్కడ.
ముళ్ళది నీళ్ళలోనే పద, నీళ్ళలోనే నీళ్ళలోనే పద. ఏం కాదు పద.
అబ్బా
జగ్గా జగ్గా జగ్గా
అయ్యో గొంతు బాబోతే వస్తాడు.
జగ్గా.
నేను చేస్తాను అన్న.
భద్రనా తీరు బాటికి ఇప్పుడు ఆ అంటున్నాడు.
నో రానా? రా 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 కనిపిస్తా.
దేవుడా,
ఏ వస్తున్నారు. ఎందుకో ఏం మాట్లాడుతున్నావు? ఇదో ఏంది ఇది? ఇదేంది ఇది? ఇదేంది ఇది?
ఏం తెలుసురా?
ఆట.
లైవ్. సరే ఆకే వదిలే, డమ్మింగ్ నేను పడతా ఉంది. ఆకు ఆకు అంటే భద్రం.
ఎంతమందినా లైవ్ లో?
ఇప్పటికి నలుగురు వచ్చారు, ఒక తగ్గాడు.
ఛానల్ అయిపోయిందన్న మాట.
అమౌంట్ పడతా ఉంది.
ఎంత?
ఎక్కువ చూస్తే కదా, ఇప్పుడు ప్రస్తుతానికి పద్నాలుగు డాలర్లు ఉన్నాయి అంతే.
అంటే వెయ్యి మంది సబ్స్క్రైబర్.
వెయ్యి మంది, రెండు వేల చిల్లర. వాచ్ టైం అయిపోయి మానిటైజేషన్ అయిపోయింది.
వాచ్ టైం ఎంత?
వాచ్ టైం నాలుగు వేలు దాటేసింది. మళ్ళీ వీడియోస్ పెట్టకుండా ఉండే తగ్గిపోయింది. ఒక వన్స్ ఒక తడ వచ్చి మా అయిపోయి చాలు, మళ్ళీ వాచ్ టైంతో పని లేదు, నీకు అమౌంట్ పడతా ఉంటుంది.
అవును, ఇది బుక్ చేసింది.
నా బండి కాడికి వచ్చేసాను అబ్బా. పెరుగుతున్నారు ఇప్పుడు, ఆరు మంది వచ్చారు.
లేదు కదా.
ఆ బ్యాగ్లో ఉంది.
నువ్వు నీకు డ్రెస్ మార్చేద్దాం. ఆడ ఆ పిక్స్తో ఫోటో తీసుకో.
నా పేరు ఆడే ఉంది, రాసిన చూడు, ఇక్కడ రాసిన చూడు. ఓ ఇది లేదా? నా పేరా మా అమ్మ నాన్న పెట్టిన పేరు.
వాడి డ్రెస్ మార్చేద్దామా?
ఉండి ఏముంది కదా, చిన్న బిడ్డే కదా,
ఇంకా ఆడ వేరే షార్ట్ కదా,
ఆడేసుకుందాం.
అప్పటి వరకు
ఎట్టే ఉంటాడు. ఒక బనీని మాత్రం ఇచ్చేయి, బనీని వేసుకుంటాడు లేకపోతే అట్ట ఉంటావు నాన్న, చల్లగా ఉంటుంది.
బనీ బనీ నేర్చుకుంటా.
బనీని వేసుకుంటాడంట.
ఎట్లుండేనా
ఏదో ఒకటి
బ్లూ
అదే నేర్చుకుంటా.
ఉండు ఉండు.
అదే.
ఓ అయ్యో అయ్యో ఉండు ఉండు.
అన్న, ఆడ పిక్స్ తో ఫోటో తీస్తాం మనం.
అర్థం కాలా.
ఆడ అత్తి పండ్లు ఉన్నాయి చెట్లో,
ఆహా,
ఎవరిని వాడిని పెట్టా?
వేసుకోరా వాని పెట్టా. నువ్వేం కొయ్యమాక, నీకు ఉండే.
ఏం బాటిల్ తేలేదనా?
బాట్ల ఉంటాయా అసలు తెలియదు, అది ఏమైనా కూడా తెలియదు. ముందులో తెచ్చేయలేదు. ఇప్పుడు ఆమెకి హెల్త్ కొంచెం చాలా ప్రాబ్లం, పోయలేదు. నేను వేసుకో
తెస్తా.
అంతే.
ఏం మా కోళ్ళ ఫారం పట్టుకోలేదు.
పోనన్నా అక్కడ
వస్తా పోతారు వాళ్ళు. మున చెట్టు మున చెట్టు కూడా కొడేసి కొడతారు, మునక్కాయలతో కొడతారు.
రానన్నా
మున చెట్టు కొట్టేసి
కోళ్ళ ఫారం. వా, ఇది ఓహో, ఏం కలిదా
వాడికి పోరా రే.
అంటే అదే అరటిపళ్ళు.
ఓ వాడు
అత్తి. ఆహా,
అవన్నీ వద్దు, ఫోటో తీసుకో.
ఏర్లు కూడా వచ్చేసాయి. అబ్బా,
పోయొద్దు, కాయలు పోయొద్దు. అంటే దానికి ఆడలే
ఏర్లు ఏర్లతో వచ్చేసిందంట.
నన్ను అలా పట్టుకో, పట్టుకో, కొయ్యొద్దు, అలా పట్టుకో. ఏడు చూడు. ఓ సూపర్ కనబడింది. నవ్వు.
సిగ్గు సిగ్గు.
పట్టుకో చేతిలో
వీడియో తీసేదా వద్దు కదా,
ఇది పట్టుకో. ఇట్లా ఇట్లా పట్టుకో, ఇటు చూపించి ఆ చేయి అట్లా పట్టుకో.
ఇటు చూపించు నన్ను, ఇటు చూపించు. ఆ, ఇటు ఇటు నేను పైకి చూపించు.
ఇట్లా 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 ఇట్లా
ఆ, ఆ, పైకి చూపించు నన్ను. ఆ, అటు పెట్టుకో. అంతే అంతే
అంతే వదిలే.
అంతే, ఏం కాదు వదిలే.
పోయలేదు పోయలేదు. అంతే అంతే పట్టుకో అంతే పట్టుకో పట్టుకో.
అంతేదా అంతేదా,
రే అదంతా అడు
పోయకూడదు, అటు పట్టుకున్నాను. అంతే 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 అంతే.
నోరుమై నోరుమై అంతే.
ఓకే డన్. నవ్వు నవ్వు నవ్వు,
నవ్వురా,
నేను నన్ను చూసి కెమెరా చూసి నవ్వు.
అది చూసి నవ్వు.
ఆ,
అట్టంతా చూపించద్దు, అట్లా పట్టుకో.
ఆ, అంతే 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 అంతే
రా చాలరా.
అంతే.
ఆ స్మైల్ ఇచ్చిండాలా ఇలా నువ్వు అప్పుడు. సరేరా.
ఇందా, ఓ, నేను పెట్టుకుంటా కానీ.
రా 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 ఏ విక్రమ్ రా.
వా, వెరైటీ చెట్టు ఇది. ఏం చెట్టు ఏం పండు అర్థం కాలే. అంతే, అది అయిపోయింది. వా, పైకన్నా కిందనే భయంకరంగా వచ్చినది, ఏర్లతో సహా, ఏర్లతో సహా వచ్చినది. అబ్బా, ఆ, కోళ్ళ ఫామ్.
బండి ఉంది కదా, ఓకే. నువ్వు వన్ ఏట్లు మరి.
కడగుండ కడగుండ అమ్మాయి కడగుండ అన్న. అంతే. ఎటు వెళ్ళారా డాడీ? ఆ, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు.
నీ బండి బాగుంది.
ఉం?
నీ బండి బాగుంది.
ఏమన్నా
ఉమ్.
లైవ్ ఆఫ్ చేస్తే చాలు ఇంకా.
ఏ రా, రేయ్, రారా.
చాలు చాలు ఇంతవరకు ఈ రోజుకి.
ఏంది నువ్వు?
బా.
ఏయ్, బాగా.